సోయం బాపురావు ఇలాంటి కార్యక్రమాలు చేసి ఎంతోమంది ప్రాణాలు పోవడానికి కూడా కారణమయ్యారు. అదేవిధంగా వెంకట్రావు కూడా అసలు ఈయనకు ప్రజలు రాజకీయంగా ఆయనకు ముందు ఉంచడం ద్వారా ప్రజల్లో ఏదో లేనిపోని సృష్టించి గొడవలు చేయించడానికైనా ఇలాంటి కార్యక్రమాలను మానేసుకొని సుప్రీం కోర్టులో పెట్టిన కేసును రిటర్న్ విత్‌డ్రా చేసుకోకుంటే నీకు రాజకీయ భవిష్యత్తు ఉండదని అచ్చంపేట లంబాడి సంఘాల నుంచి మీకు హెచ్చరిస్తున్నాము. మీరు అలాగే ఉంటే మీ రాజకీయ భవిష్యత్తు కూడా ఉండదని తెలియజేస్తున్నాం.
నా పేరు దగ్న నాయక్, గిరిజన సేవా సంఘం అచ్చంపేట తాలూకా ప్రధాన కార్యదర్శి పనిచేస్తున్నాను. ఈ దాదాపు ఈ 10-15 రోజుల నుంచి ఎస్టీ లంబాడీలు, గిరిజనులు, బంజారాల వీళ్ళపైన వస్తున్నటువంటి ఆరోపణలు ఇది సరైనది కాదు. ఈ సోయి లేని సోయం బాపురావు, తెలివి లేని తెల్లం వెంకట్రావు, అసలు మీరు రావు అని పేరు పెట్టుకున్నారు కదా, అసలు మీరు ఈ తెగకు చెందిన వాళ్ళ, గిరిజన తెగకు చెందిన వాళ్ళ? మీరు అసలు గిరిజన తెగకు చెందిన వాళ్ళు అసలు కానే కాదు. యాక్చువల్లీ మీకు తీసుకుపోయి మీకు ఓసీలో కలపాలి. మీరు ఎస్టీ తెగలం, మేము దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 42 లక్షల మంది ఉన్నాం. మేము దాదాపు 80% మేము ఎస్టీ వాళ్ళం ఉన్నాం. ఎక్కడ చూసినా, ఎటువంటి ఏ ప్రదేశాలు చూసినా మేము ఎస్టీ వాళ్ళు ఎటువంటి పనైనా మేము ఆ విధంగా చేసుకొని బతుకుతున్నాం. కాబట్టి మీరు మా మీద ఇటువంటి సరైన ఆరోపణలు చేయడం మంచిది కాదని నేను హెచ్చరిస్తున్నాను. ఈ విషయం ఇంతటితో సమాప్తం.
ఈరోజు లంబాడీలను గిరిజనుల దాన్ని తొలగియాలనడం సోయం బాపురావుకు సరైనది కాదు. ఎందుకంటే సోయం బాపురావు గుర్తించుకోవాలి, లంబాడీలు అంటే సమాజం కోసానికి, సంస్కృతి కోసానికి, ఒక సిద్ధాంతానికి పాటించినటువంటి జాతి మాది. జల్, జమీన్, జంగల్, అనుసూచిత జనజాతి. మేము గోమాతను పూజించేవాళ్ళం, భూమిని నమ్మి బతికేవాళ్ళం. ఎవరైనా కానీ కోడి గుడ్డునిస్తే కోడిని తయారు చేసి మేము సిద్ధాంతంగా బతికేటటువంటి వాళ్ళము. మీరు చేతగాని వాళ్ళు, మీరు మా లంబాడీలను గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఒకటే యాస, ఒకటే భాష, దేశమంతటా ఒకటే భాష ఉన్నటువంటి జాతి మాది. ఈరోజు ఎందుకంటే సోయం బాపురావు గారికి మొన్న ఎంపీగా గెలిపిస్తే నువ్వు చేసే చేతలను చూసి ఎంపీ టికెట్ను కూడా నీకు తొలగియడం జరిగింది, ఎమ్మెల్యే కూడా ఓడగొట్టడం జరిగింది. ఈ యొక్క లంబాడీలను కూడా ఎత్తిరించి ఏ పార్టీ వాళ్ళైనా కానీ ఏ సిద్ధాంతం కలిసిన వాళ్ళు కూడా సహకరిస్తే మేము దేశవ్యాప్తంగా వాళ్ళ పని పడతాం. వాళ్ళు మమ్ముల ఎలగొడతామని వాళ్ళనేది కాదు, వాళ్ళు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి కూడా మేము ఏర్పాటు చేస్తాం. సుప్రీంకోర్టు పోయినా ఎక్కడ పోయినా కానీ చట్టసభలలో కూడా మాకు ఆ రోజు గిరిజనులను అందరినీ గుర్తించినట్టుగా మన కోర్టులో కూడా ఆ రోజు అంబేద్కర్ రాసిన దాంట్లో మేము కూడా రాజ్యాంగంలో బ్రిటిష్ వాళ్ళను పారగొట్టిన దాంట్లో కూడా మా యొక్క లంబాడీ వాళ్ళు కూడా మేము ఆ రోజు ఎన్నో త్యాగాలు చేసినటువంటి మా జాతి, మా యొక్క జాతిని పేరు పెట్టేంత అవసరం సోయం బాపురావుకు లేదని నేను హెచ్చరిస్తున్నా.
తెలంగాణలో ఉన్నటువంటి లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని చెప్పేసి ఎవరైతే మాజీ ఎమ్మెల్యే తర్వాత ఎంపీలు ఎవరైతే ఈరోజు సుప్రీంకోర్టులో కేసు వేసిండ్రో అది శుద్ధ అబద్ధము. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి లంబాడీలు తరతరాలుగా ఈ భూమిపైనే భూమిపుత్రులుగా ఉన్నటువంటి అంశాన్ని నీకు మరోసారి గుర్తు చేస్తున్నాము. ఎవరైతే సోయం బాబురావు గారు ఉన్నారో తర్వాత తెల్లం వెంకటరామ్ గారు, మీరు ఈ లంబాడి జాతికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఎందుకోసం అంటే మీరు ప్రజాప్రతినిధులుగా ఉండుకుంటూ కూడా ప్రజలలో మీ రాజకీయ లబ్ధి కోసం మీరు ఓడిపోయినప్పుడు లేకుంటే తెల్లారితే ఏ పార్టీలో ఉంటారు అనేటటువంటి సోయి లేనటువంటి మీరు మాకు లంబాడీలకెళ్ళి తొలగించాలనేటటువంటి అంశం చాలా మనోవేదనకు గురి చేస్తుంది. తర్వాత మాకు ఆత్మాభిమానాన్ని అగౌరవపరుస్తున్నటువంటి విషయాన్ని మేము తెలుసు. మీ పైన ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి మేము అదే సుప్రీంకోర్టులో మీ పైన మేము కేసులు వేసి మిమ్మల్ని ఆ సుప్రీంకోర్టు గుంజుతామనేటటువంటి విషయాన్ని కూడా హెచ్చరిస్తున్నాము. ఎందుకోసం అంటే రాష్ట్రపతి గెజిట్ అధికారంగా అంటే ఆర్టికల్ 342లో ఎవరిని ఎస్టీ జాబితాలో చేర్చాలి, ఎవరిని చేర్చొద్దని చెప్పేటి ఒక కమిషన్ వేసిన తర్వాతనే ఎవరైతే లోకూర్ కమిటీ 1965వ సంవత్సరంలో ఇచ్చినటువంటి జాగ్రఫికల్గా తర్వాత సంస్కృతి సాంప్రదాయాలు తర్వాత లిపి లేనటువంటి భాష, ఒంటరితనంగా జీవించడము, తండాలలో జీవిస్తున్నటువంటి మమ్మల్ని 5 క్రైటీరియాలలో వీళ్ళు ఎస్టీలుగా తగిన అర్హతలు ఉన్నారని చెప్పేసి ఆ రోజు దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 1976 సంవత్సరంలో 108 యాక్ట్ ప్రకారంగా ఎస్టీలలో లంబాడీలను గుర్తించినటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణలో కేవలం లంబాడీలనే కాదు, అప్పుడున్నటువంటి యానాదిలను, ఎరుకలను కూడా కలిపినరు. తర్వాత గోండులైనటువంటి మీరు, రాజగోండులైనటువంటి మీరు ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి చెంచులకు ఎంతమంది ఎమ్మెల్యేని సీట్లు ఇప్పించగలిగినారు. తర్వాత మిగతా అంటే మీరు ఒక్కటే ఈ తెలంగాణలో గోండులు తర్వాత కోయలు మాత్రమే రాజకీయ లబ్ధి పొందుతున్నటువంటి విషయాన్ని, అంటే 32 ట్రైబ్స్ ఉంటే అందులో కేవలం లంబాడీలు ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థానాలలో 12 ఎస్టీ ఎమ్మెల్యేలు ఉంటే అందులో 7 మంది కోయ గోండుకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎస్టీలు 5, ఆ ఎస్టీలలో లంబాడీలు 5 మంది ఉన్నారు. అంటే మాకన్నా తర్వాత మంత్రి పదవి మాకు ఇవ్వలేదు, మీకు ఇచ్చారు. అంటే మాకన్నా రాజకీయంగా మీరు ముందున్నారు. అయినా కానీ అంటే మిగతా వాళ్ళ యొక్క ఎస్టీల యొక్క ఫలాలను మీరే తింటారు. తర్వాత ప్లెయిన్ ఏరియా, తర్వాత ఏజెన్సీ ఏరియా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించేటటువంటి బడ్జెట్లో కేవలం 70% పీవీటీజీలకు సంబంధించినటువంటి వాళ్ళకే ఖర్చు చేయడం జరుగుతుంది. అంటే ప్లెయిన్ ఏరియాలో ఉన్నటువంటి లంబాడీలకు కేవలము రాష్ట్ర ప్రభుత్వము అందరితో పాటుగా ఇచ్చేటటువంటి బడ్జెట్లో మాత్రమే మాకు రోడ్లు కావచ్చు, వసతులు కావచ్చు కల్పిస్తున్నారు. కానీ మీరు పీవీటీజీలు అని చెప్పేసి మీకు ప్రత్యేకంగా గిరిజనులకు కేటాయించినటువంటి బడ్జెట్లో 70% మీరే తీసుకుంటున్నారా? ఆ విషయాన్ని కూడా మీరు మర్చిపోతున్నారు. అంటే ఏ రకంగా తీసుకున్నా కానీ మమ్మల్ని బద్నాం చేయడం కోసం మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు బాగలేవు. ఎందుకోసం అంటే ఒక మాజీ ఎంపీగా చట్టసభలు తెలుసు. ఒక చట్టసభలో అంటే ఒక ఎస్టీని గుర్తించాలన్నా తీసేయాలన్నా కేవలం రాష్ట్రపతి చేతిలో ఉంటుంది. కానీ ఒక ఎస్టీ జాబితా నుండి తొలగించాలంటే మళ్ళీ పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టి ఎందుకు తీసేస్తున్నామనేటటువంటి వివరణ ఇచ్చాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విషయం కూడా నీకు సోయి లేకుండా ఈరోజు నీ రాజకీయ లబ్ధి కోసం, నీ యొక్క స్వార్థం కోసం తెలంగాణలో ఉన్నటువంటి 32 గిరిజన తెగల్లో మీరు చిచ్చు పెట్టడం అనేది మంచిది కాదు, పద్ధతి కాదు. లంబాడీలకు ఇప్పుడైనా బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్తేనే బాగుంటుంది. లేకుంటే నీ రాజకీయ భవిష్యత్తు ఇప్పటికే సమాధి కట్టడం జరిగింది. నువ్వు మొన్న ఎంపీగా పోటీ చేస్తే కూడా నిన్ను ఓడగొట్టిండ్రు, ఎమ్మెల్యేగా పోటీ చేస్తే కూడా ఓడగొట్టిండ్రు. అయినా కానీ ఇలాంటి దుష్ప్రచారాలు మానుకో అని చెప్పేసి అచ్చంపేట నుండి మేము గిరిజన సంఘంగా, తర్వాత లంబాడీల సంఘంగా ఈరోజు హెచ్చరిస్తున్నామని తెలియజేస్తున్నాను.